కార్యక్రమాన్ని చేస్తున్నారు ఈ సెల్స్ అన్ని కలిసి. కొమరం భీం మీ అందరికి తెలుసు. ఇంతో కొంత త్రిబుల్ ఆర్ సినిమా వచ్చింది. ఆ త్రిబుల్ ఆర్ సినిమా కొమరం భీం పేరు చెప్పుకొని కోట్ల రూపాయలు వాళ్ళు దండుకున్నారు. అందులో కొమరం భీం చరిత్ర ఏం లేదు. తర్వాత కొమరం పులి అని పవన్ కళ్యాణ్ ఒక సినిమా తీశాడు పదేళ్ల కిందటనే. అందులో ఏమి కొమరం భీం గురించి ఉండదు. కొమరం అంటే ఆదివాసీ ఉద్యమాలు అవి ఫ్లేవరిస్గా బయటకు వస్తున్నప్పుడల్లా ఏం చేస్తున్నారు, ఆ పేర్లతో సినిమాలు తీస్తే జనాలు చూస్తారు, మనకు డబ్బులు వస్తాయని సినిమాలు తీస్తారు. కానీ కంటెంట్ ఉండదు. కొమరం భీం పుట్టిన రోజు ఏమిటి అనేది ఎవరికి తెలియదు, రికార్డ్ లేదు కొమరం భీం పుట్టిన తేదీకి. అంచనా ఏ సంవత్సరంలో పుట్టాడు, ఏ రోజు పుట్టాడని వాళ్ళ తర్వాతి కాలంలో చాలామంది ఫలానా రోజు ఎట్లా చెప్తారు, ఎప్పుడు పుట్టావు, ఇప్పుడు నేను ఎప్పుడు పుట్టాననేది నాకు కూడా డేట్ లేదు. మా నాయన చెప్తూ ఉంటాడు, ఆనందనామ సంవత్సరం చినపుష్య కార్తి పోయి పెదపుష్య కార్తి వస్తుంటే ఉదయం నాలుగు గంటలకు పుట్టావు అని చెప్తాడు. ఇప్పుడు నేను ఎవరినైనా తెలిసిన వాళ్ళని కాస్త అజ్ఞా అది ఉంటుంది కదా, కాలం బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళను ఆనందనామ సంవత్సరం చినపుష్య కార్తి పెదపుష్య కార్తి ఎప్పుడు వచ్చింది, నాలుగు గంటల సమయం ఏమిటి, దాని తిథి నక్షత్రం ఏమిటంటే నాకు రాసిస్తాను, నాకు అంత ఆసక్తి లేదనుకోండి. సో అది అట్లా దాన్ని బట్టి కొమరం భీం పంతొమ్మిది వందల సంవత్సరంలో పుట్టాడని ఒక నిర్ధారణ చేశారు. సంవత్సరం తెలుస్తుంది, పెద్ద విషయం కాదు, కానీ రోజు తెలవటం అనేది కష్టం, డేటు తెలవటం కష్టం. సరే, ఆ డేటు కూడా నిర్ణయం అలా జరిగింది. పంతొమ్మిది వందల సంవత్సరంలో పుట్టిన కొమరం భీం ఇవాళ నూట ఇరవై నాలుగవ జయంతి జరుపుకుంటున్నాం మనం. అంటే నూట ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, నూట ఇరవై ఐదు సంవత్సరాల కిందట పుట్టిన ఒక మనిషి ఇప్పటికీ ఆదివాసుల గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నాడు కొమరం భీం. ఎందుకోసం? వాళ్ళ కోసం పోరాటం చేశాడు గనక, వాళ్ళ కోసం త్యాగం చేశాడు గనక. అతి చిన్న వయసులో పంతొమ్మిది వందల నలభైలో చనిపోయాడు ఆయన. అంటే పంతొమ్మిది వందల పుట్టి పంతొమ్మిది వందల నలభై అంటే నలభై ఏళ్లలో చనిపోయాడు. పుట్టిన డేట్ రికార్డ్ అయ్యింది, పుట్టిన డేటు సంవత్సరం అంతా నైజాం రికార్డ్ చేసి ఉంచారు వాళ్ళు. ఎందుకంటే చంపిన వాళ్ళు పక్కాగా రాస్తారు కదా, ఎఫ్ఐఆర్ రాయాలి కదా, అదంతా పగడబందిగా రాసి పెట్టారు. కొమరం భీంకు పదిహేను పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఇక్కడ మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆదిలాబాద్ జిల్లాలో జోడేఘట్ అని ఉంటుంది. ఆ జోడేఘట్ ప్రాంతంలో ఒక పన్నెండు గ్రామాలు. ఈ పన్నెండు గ్రామాల్లోకి నిజాం ప్రభుత్వానికి సంబంధించిన బయటి వాళ్ళు, రెవెన్యూ అధికారులు వీళ్ళందరూ అడవుల్లోకి వెళ్ళారు. వెళ్ళి ఏమన్నారంటే, ఈ అడవి మీద హక్కు ఎవరికి ఉంది అంటే బ్రిటిష్ వాళ్ళకు ఉంది, లేదంటే నైజాంకు ఉంది. మీరు ఈ అడవిని నరికేస్తున్నారు, చెట్లను నరికేస్తున్నారు, తేనె తీసుకుంటున్నారు, గమ్ తీస్తున్నారు, చింతపండు తీస్తున్నారు, మీకు ఈ అడవి మీద హక్కు లేదు, మీరు చెట్టును ముట్టొద్దు అని వాళ్ళను కొట్టారు. పోలీసులు కొట్టారు. పోలీసులు కొడితే చిన్న పిల్లవాడు, చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయారు వాళ్ళు. పాపం ఏం చేస్తారు, అట్లా పారిపోతే కొమరం భీం పన్నెండేళ్ల వయసులో పారిపోయాడు. పారిపోతూ పారిపోతూ అలా జోడేఘట్ నుంచి అట్లా మహారాష్ట్ర అట్లట్లా వెళ్ళి ఒరిస్సా కేరళకి వెళ్ళిపోయాడు. పదకొండు పన్నెండు సంవత్సరాల వయసులో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ తేయాకు తోటల్లో బాల కార్మికుడుగా చేరాడు. తేయాకు తోటల్లో బాల కార్మికుడు, కాఫీ తోటల్లో బాల కార్మికుడు పనిచేస్తూ అక్కడ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మెల్లగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పోరాటాల చైతన్యం పొందాడు ఈయన. పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళ వయసు, పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చే వరకు ఆ పోరాటాలతో చైతన్యం ఉంది. మరి నా ప్రాంతంలో కూడా ఆదివాసులు ఉన్నారు కదా, నా ప్రజల కోసం నేను పోరాటం చేయాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఆదిలాబాద్ వచ్చాడు. ఆదిలాబాద్ వచ్చి అప్పుడు పోరాటాన్ని మొదలుపెట్టాడు. పన్నెండు గ్రామాలు ఎక్కడి నుంచి అయితే ఆయన పారిపోయాడో తిరిగి అక్కడికి వచ్చి ఆ పన్నెండు గ్రామాల మీద అధికారాన్ని మా రాజ్యం, మా గ్రామం మా రాజ్యం, ఇది మా అడవి, అడవి మీద హక్కు, జల్ జంగల్ జమీన్ అనే మూడు నినాదాలు ఇచ్చాడు ఆయన. జల్ జంగల్ జమీన్, ఈ భూమి మాదే, ఈ నీరు మాదే, ఈ అడవి మాదే, వీటి మీద ఇంకెవ్వడికి హక్కు లేదు, ప్రభుత్వానికి కూడా హక్కు లేదని ప్రకటించాడు. ప్రకటించి పన్నెండు గ్రామాలను ఏకం చేసి పోరాటాన్ని ప్రారంభం చేశాడు. ఇక అప్పుడు నైజాం పోలీసులు, బ్రిటిష్ పోలీసులు ఇద్దరు ఏకమై ఆ అడవి మీద దాడి చేశారు. ఇంతమంది పోలీసులు దాడి చేసిన తర్వాత చాలా రోజులు పోరాటాన్ని నడిపాడు, హోరావరిగా నిలబడ్డాడు. కానీ చివరికి ఆ పోరాటంలో ఎంత శక్తి ఉంటుంది వాళ్ళ దగ్గర? తుపాకులు లేవు, మందుగుండు సామాగ్రి లేదు, బాంబులు లేవు. ఈ బయట ఉన్న వాళ్ళకి సైన్యం ఉన్నది. వేలాది మంది సైన్యం గ్రామాలకు వెళ్ళి మొత్తం గ్రామాల్లో ఉన్న ఆదివాసులు అందరి మీద దాడి చేసి కొట్టి ఆయనకు సహాయం చేయకుండా నిర్బంధం చేశారు. ఇక ఒంటరిగా అడవుల్లో అలా తిరుగుతూ తిరుగుతూ కొన్నాళ్ళు పోరాటం నడిపాడు. చివరికి ఆయనను పట్టుకొని కాల్చి చంపేశారు. ఈ కాల్చి చంపేసిన తర్వాత నలభై ఏళ్ళ వయసులో ఆయన అమరుడయ్యాడు. కానీ జల్ జంగల్ జమీన్ అనే నినాదం మాత్రం అలా మిగిలిపోయి ఉంది. ఆ ప్రజల కోసం అమరుడైనటువంటి వ్యక్తిని వాళ్ళు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ఆదివాసులు చిన్న సహాయం చేసినా కూడా మర్చిపోరు. హేమండఫ్ అని ఒక పరిశోధకుడు బ్రిటిష్ నుంచి వచ్చాడు. ఆ దేశం నుంచి వచ్చి ఇక్కడ పరిశోధన చేశాడు. ఆదిలాబాద్ జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో, తర్వాత మహబూబ్నగర్ జిల్లా చెంచుల ప్రాంతంలో ఎక్కడెక్కడ ఆదివాసులు ఉంటే అక్కడక్కడ వెళ్ళి ఆయన పరిశోధన చేశాడు. వాళ్ళ లైఫ్ స్టైల్ మీద పరిశోధన చేశాడు. ఆయన చనిపోయాడు. చనిపోతే ఆయనకి సమాధి నిర్మాణం చేసుకొని ఇప్పటికీ ఆయన సమాధిని పూజిస్తారు. వాళ్ళ గురించి రాసినందుకు, ప్రపంచానికి తెలియజేసినందుకు ఇప్పటికీ ఆ హేమండఫ్ అనేటటువంటి వ్యక్తిని తమ గుండెల్లో పెట్టుకున్నారు. అలాంటి ఆదివాసులు తమలోనే పుట్టి తమలోనే పెరిగి ఒకడు తమకు నాయకత్వం వహిస్తే ఇక అట్లాంటి వ్యక్తిని ఎట్లా గుర్తుంచుకుంటారు? అందుకే కొమరం భీం జోడేఘాట్ ఆధారం చేసుకొని చేసిన పోరాటం ఇప్పటికీ చరిత్రలో అది నిలిచిపోయి ఉంది. ఇండిజినస్ పీపుల్, ఈ ప్రపంచంలో మూలవాసులు, ఇండిజినస్ పీపుల్ అంటే మూలవాసులు. ఆ మూలవాసులు ఎదుర్కొంటున్న సమస్యలు, వాళ్ళు చేస్తున్న పోరాటం. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మొట్టమొదటి పోరాటం చేసింది ఇండిజినస్ పీపులే. మైదాన ప్రాంతంలో ఉన్న మనం పోరాటం చేయలేదు. ఎవరు చేశారు అంటే ఆదివాసులే చేశారు.
మొట్టమొదటి తిరుగుబాటు నైన్టీన్ థర్టీస్లో సంతాల తిరుగుబాటు బెంగాల్ రాష్ట్రంలో. అక్కడ సంతాలని ఒక తెగ ఉంటుంది. మన దగ్గర ఆదిలాబాద్ పోతే గోండులు ఉంటారు, భద్రాచలం వైపు వరంగల్ వైపు పోతే కోయలు ఉంటారు, మహబూబ్ నగర్ వైపు పోతే చెంచులు ఉంటారు, అట్లే మనకి శ్రీకాకుళం పోతే సవరులు ఉంటారు, బెంగాల్ పోతే సంతాలు ఉంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో పిలుస్తారు వాళ్ళని. ఈ సంతాలు మొట్టమొదటి తిరుగుబాటు చేశారు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా. ఆ తర్వాతనే పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు వచ్చింది. తర్వాత బిర్సా ముండా నాగపూర్కు దగ్గరగా, అంటే మహారాష్ట్ర అడవుల్లో ఆదివాసులు వాళ్ళు బిర్సాని దేవుడిలాగా ప్రార్థిస్తారు ఇప్పటికీ కూడా. ఆ బిర్సా ముండా బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటాన్ని మొదలుపెట్టారు. ఆ పోరాటాన్ని మొదలు పెడితే బ్రిటిష్ వాళ్ళు ఆయనతో పోరాటం చేతగాక చాలామంది వాళ్ళ సైనికులు చనిపోయారు. చివరికి కుట్ర చేసి బిర్సా ముండాను పట్టుకొని తీసుకెళ్లి రాంచీ జైల్లో పడేశారు. రాంచీ జైల్లో పడేసి ఆయనకు సరైన వసతులు కల్పించకపోతే ఆ జైల్లోనే చనిపోయాడు, అనారోగ్యం పాలై చనిపోయాడు. ఇట్లా సంతాలు, బిర్సా ముండా, కొమరం భీం, ఇంకా ముందుకెళ్తే సమ్మక్క సారక్క, ప్రతాపరుద్రుడికి వ్యతిరేకంగా కాకతీయుల సామ్రాజ్యం గురించి గొప్పగా చెప్తాం మనం. ఆ కాకతీయుల సామ్రాజ్యంలో ఒకానొక రాజు ప్రతాపరుద్రుడు. ఆ ప్రతాపరుద్రుడు ఆదివాసులు పన్ను కట్టలేదని ఆదివాసులు పీడిస్తే ఆదివాసుల వైపు నిలబడి విల్లంబులు చేతబట్టి పోరాటం చేసిన వాళ్ళు సమ్మక్క సారక్క. వాళ్ళు మనుషులే. ఎప్పుడు పదమూడు వందల సంవత్సర కాలంలో ఇక్కడ కాకతీయ సామ్రాజ్యం ఉంది. పదమూడు వందల సంవత్సరం కాలంలో ఇక్కడ వాళ్ళు పోరాటం చేసిన వాళ్ళు. అంటే ఒక ఏడు వందల సంవత్సరాల కిందట ఈ ప్రజల వైపు నిలబడి పోరాటం చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళని దేవతలుగా కొలుస్తూ ఉన్నారు. సమ్మక్క సారక్క జాతర రేపు ఫిబ్రవరిలో జరుగుతుంది, మనందరం చూస్తాం. అట్లా ప్రతి సందర్భంలో ఆదివాసులు, ఇండిజినస్ పీపుల్ తమకు తాము రక్షించుకోవడానికి పోరాటం చేస్తున్నారు. ఇప్పటికీ పోరాటం చేస్తున్నారు ఈ దేశంలో తమ హక్కుల గురించి. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు ఐదో షెడ్యూల్లో చేర్చారు ఈ ఆదివాసీ ప్రాంతాన్ని. ఈ ఐదో షెడ్యూల్లో చేర్చి ఈ ప్రాంతంలోకి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు, ఈవెన్ ప్రభుత్వం కూడా వెళ్ళడానికి వీల్లేదని కట్టుదిట్టం చేశాడు. కానీ మన ప్రభుత్వాలు కూడా చట్టాలని పక్కన పెట్టేసి అడవుల్లోకి వెళ్ళిపోయి మొత్తం అడవులని, ఖనిజ సంపద ఉంది వాళ్ళ కాళ్ళ కింద. నేను చాలాసార్లు చెప్పాను, మీ అందరికి, మీలో కొందరికన్నా గుర్తుండి ఉంటుంది. అనగనగా రాజు అడవికి వెళ్తాడు అని కథ మొదలవుతుంది. మన తాతలు, మన అమ్మమ్మలు, నాన్నమ్మలు చెప్పే కథ. అనగనగా రాజు అడవికి వెళ్తాడు అని కథ మొదలవుతుంది. ఈ అనగనగా రాజుకు అడవికి ఎందుకు వెళ్తాడు? అడవిలో ఏం పని ఈయనకి? అడవులో సంపద ఉంది. రాముడు అడవికే వెళ్ళాడు, పాండవులు అడవికే వెళ్ళారు. ఇప్పుడు ఆదాని అడవికే వెళ్తాడు, అంబానీ అడవికే వెళ్తాడు, లక్ష్మీ మిట్టలు అడవికే వెళ్తాడు, ఎస్ఆర్ కంపెనీ అడవికే వెళ్తుంది, జిందాల్ కంపెనీ అడవికే వెళ్తుంది, డీబీర్స్ కంపెనీ అడవికే వెళ్తుంది. మీరు ఈ కంపెనీ అన్నిటిని ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ కంపెనీలన్నీ ఇప్పుడు భారతదేశం అడవుల్ని తమ స్వాధీనంలోకి తీసుకున్న కంపెనీ. డీబీర్స్ కంపెనీ నల్లమల్ల అడవులు, జిందాల్ కంపెనీ విశాఖ అడవుల్ని, ఎస్ఆర్ కంపెనీ జార్ఖండ్ అడవుల్ని. వాళ్ళ కోసం మన మంత్రులు, ప్రధాన మంత్రులు, ముఖ్యమంత్రులు పనిచేస్తూ ఉంటారు, చట్టాలు చేస్తూ ఉంటారు. ఆదివాసుల వైపు నిలబడి పోరాటం చేస్తున్నటువంటి మావోయిస్టులని ఒక్కొక్కరిని పట్టుకొని ఈ మధ్యకాలంలో ఎంతమందిని చంపారో మీరు చూశారు. ఇప్పుడు కొందరు సరెండర్ అవుతున్నారు వాళ్ళే. ఒక్క సంవత్సర కాలంలో పద్నాలుగు వందల మందిని చంపారు మావోయిస్టులని. ఇక్కడ నుంచి పోయి అక్కడ పోరాటం చేస్తున్న వాళ్ళు. ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు ఆదివాసులు? ఏమడుగుతున్నారు? వాళ్ళ కాళ్ళ కింద ఇనుము ఉంది, వాళ్ళ కాళ్ళ కింద మాంగనీస్ ఉంది, వాళ్ళ కాళ్ళ కింద బాక్సైట్ ఉంది, వాళ్ళ కాళ్ళ కింద బంగారం ఉంది, వజ్రాలు ఉన్నాయి. వీటిని తవ్వాలి. ప్రపంచంలో ఈజీగా తవ్వగలిగిన అడవులు భారతదేశంలోనే ఉన్నాయి. ఆఫ్రికా అడవుల్లోకి వెళ్ళలేరు అంత ఈజీగా. ఇక్కడ రవాణా ట్రాన్స్పోర్ట్ బాగా ఉంది గనక ఆ కంపెనీలు వీటిని తరలించకపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఆదివాసులు ఇప్పుడు తమ అస్తిత్వం మనుగడ సమస్య మనం ముందుకొచ్చింది. What is the challenges? ఈ టాపిక్ ఛాలెంజెస్ ఏమిటంటే వన్ not seventy అని ఒక చట్టాన్ని తెచ్చారు, పీసా చట్టాన్ని తెచ్చారు. ఈ చట్టాలన్నీ అమలు కావాలి. ఆదివాసీ ప్రాంతంలోకి మనం ఎవరన్నా వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి కట్టుకుంటే కట్టుకోవచ్చు, కానీ మనం అక్కడ లోకల్ కాలేము. అంత పగడబంది చట్టం. అక్కడ భూమిని మనం కొనుక్కోకూడదు, వాళ్ళు అమ్మకూడదు, మనం కొనకూడదు. కొన్నా కూడా అది మనకు పట్ట కాదు మన పేరు మీద. కానీ చాలామంది మైదాన ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళి భూములు కొన్నారు, ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు అక్కడి ప్రాంతాన్ని వీళ్ళు వశం చేసుకుంటున్నారు. ఆదివాసులకి ప్రత్యేకమైన పండుగలు ఉంటాయి, ప్రత్యేకమైన దేవతలు ఉంటారు, ప్రత్యేకమైన పూజా విధానం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ జీవితం అంతా వాళ్ళకి ప్రత్యేకమైన భాష ఉంది. నేను మొన్న తూర్పుగోదావరి జిల్లా వెళ్ళాను. అక్కడికి వెళ్తే వాళ్ళకి ఎవరికైనా వాళ్ళ భాష వచ్చా అని అడిగాను. ఒక ఐదు వందల మంది మీటింగ్ జరుగుతూ ఉన్నది. మీ భాష ఎవరికైనా వచ్చా అని అడిగితే నన్ను విశాఖపట్నం ఫ్లైట్ దిగగానే అక్కడ నుంచి అక్కడ వరకు తీసుకెళ్ళాడు ఆ పిల్లవాడు. వాడి పేరు అడిగాను, ఏమిటి అంటే నేను ఆదివాసీ అన్నాడు, ఎస్టీ అన్నాడు. ఆదివాసులు ఏ తెగ అన్నాడు, కొండరెడ్డి అన్నాడు. మీకు ఒక భాష ఉంటుంది వచ్చా అంటే తెలియదు సార్ నాకు అన్నాడు. అంటే ఆ పరిస్థితుల్లోకి నెట్టబడ్డారు. అందుకే ఈ ఛాలెంజెస్ అన్నీ మనం ఎదుర్కొంటున్నాం. పాడేరు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళైనా, ఆదిలాబాద్లో ఉన్న వీళ్ళైనా, భద్రాచలంలో ఉన్న వీళ్ళైనా, లేదా మహబూబ్నగర్ అచ్చంపేట అడవుల్లో ఉన్నటువంటి చెంచులైనా ఒక ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారు. మనం మైదాన ప్రాంతంలో ఉండే వాళ్ళం, కాస్త నోరున్న వాళ్ళం, పెన్నున్న వాళ్ళం, తెలివి ఉన్న వాళ్ళం, వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తామని ఎస్సీ ఎస్టీ సెల్ వాళ్ళు ఆల్ సెల్స్ ఈ మీటింగ్ పెట్టారు. ఆ ఆదివాసుల అస్తిత్వం అంటే కేవలం వాళ్ళ అస్తిత్వమే కాదు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం, అంతకన్నా ముందు ప్రతాపరుద్రుడికి వ్యతిరేకంగా పోరాడారు, ఇప్పుడు ఆ విదేశీ కంపెనీలకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఆ పోరాటానికి సంఘీభావం చెప్పి వాళ్ళని అస్తిత్వంలో ఉండేటట్లు మనం ప్రయత్నం చేస్తే ఏమైనా ఆ సమాజానికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. మనం మేలు చేయటం అంటే ఇది మన కోసమే, వాళ్ళ కోసం కాదు. మన కోసం ఎందుకు? రేపు నా పిల్లలు, మీ పిల్లలు, మీరందరూ విద్యార్థులు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకు పిల్లలు అవుతారు కదా.
మీ పిల్లలు బండి మీద పోవాలి, బండి తయారు కావాలి, కారు మీద పోవాలి, కారు తయారు కావాలి. ఏం కావాలి? ఇనుము కావాలి. ఆ ఇనుము అక్కడ ఉంది. ఇప్పుడు విదేశీ కంపెనీలు వచ్చి ఇనుము మొత్తం తవ్వుకొని దోసుకపోతే రేపు మీ పిల్లలకి, ఆ పిల్లల పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది కారు, ఎక్కడి నుంచి వస్తుంది బండి, ఎక్కడి నుంచి వస్తుంది పెన్ను? ఇనుముతో తయారు చేసే ప్రతి వస్తువు కూడా బంగారం. ఇవాళ బంగారం రేట్ ఎంత ఉందో చూస్తున్నాం కదా. అందుకే మన సంపద మనకు కావాలి అనేది అసలు సమస్య, అసలు ఛాలెంజ్. వాళ్ళకు చదువు చాలా తక్కువ ఉంది, వాళ్ళకు ఉద్యోగాలు చాలా తక్కువ ఉన్నాయి. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఆదివాసీ ప్రొఫెసర్లు నలుగురే ఉన్నారు తెలుసా? మూడు వందల నలభై మంది ప్రొఫెసర్లు ఉంటే నలుగురు ఆదివాసీ ప్రొఫెసర్లు ఉన్నారు. ఆదివాసీ విద్యార్థులు కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. నాకు తెలిసి వెయ్యి కన్నా ఎక్కువ ఉండరు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటారు. మరి వాళ్ళకు యూనివర్సిటీ వద్దా? వద్దా అంటే పాపం తెలియదు ఇంత దూరం రావాలని, అమాయకంగా ఉంటారు కదా. అందుకే వాళ్ళని విశ్వవిద్యాలయాల్లోకి తీసుకురావాలి, వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకురావాలి, వాళ్ళని ప్రధాన స్రవంతిలోకి తీసుకురావాలి. అప్పుడే మనం నిజంగా ఈ సమాజం సమానంగా ఉంది అని భావిస్తాం. ఇప్పుడు మా ఉపేందర్ ఆదివాసీ ప్రాంతం నుంచే వచ్చాడు, బీసీసీఎల్ డైరెక్టర్ ఆదివాసీ ప్రాంతం నుంచే. మన అనురాధ ఉపేందర్ ఒకటే ఊరు, వాళ్ళిద్దరిది ఇల్లెందు. మనం చాలామంది ఆదివాసులు, ఇప్పుడు నాది నాది కూడా నల్లమల్ల అడవులే, ఆదివాసుల ప్రాంతం నుంచే వచ్చాం. మనం అక్కడి నుంచి వచ్చాం, తిరిగి వాళ్లకు సేవ చేయటంలో మన బాధ్యత ఉంది అని, అది మన కోసం కూడా, అది దేశం కోసం కూడా అని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు S C cell director, B C cell director, minority cell director, తర్వాత విన్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.